Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 సిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో 5వ పాఠ్యభాగము దేవుని రూపాంతర అనుభవాల నిదర్శనం అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క జీవితం గురించి నేర్చుకుందాం. దేవుని కృప ద్వారా ఎటువంటి జీవితాన్నైనా మార్చగల శక్తివంతమైనదటకు అపోస్తలుడైన పౌలు యొక్క జీవితం ఒక అద్భుతమైన కథ అండి. విశ్వాసులను వేధించే వ్యక్తి నుండి నమ్మకమైన అపోస్తలుని వరకు పౌలు యొక్క ప్రయాణం సజీవుడైన క్రీస్తును ఎదుర్కొన్న సంఘటన అతనికి కలిగిన లోతైన పరివర్తనను ప్రతిబింబిస్తుంది. తార్సుకు చెందిన సౌలుగా తన ప్రారంభ రోజుల్లో పౌలు తొలి క్రైస్తవులను తీవ్రంగా హింసించినందుకు అపఖ్యాతిని పొందాడు. కానీ దమస్కుకు వెళ్లే మార్గంలో తన జీవితంలో రూపావళి మార్పు కలిగింది. ఎప్పుడైతే పునరుద్ధారణ యేసు ముఖదర్శనం కలిగిందో అప్పుడే అంధుడయ్యాడు. ఆ క్షణంలో పాపం యొక్క వాస్తవికతను ఎదుర్కొని యేసుక్రీస్తే నిజమైన ప్రభువని, రక్షకుడని గుర్తించవలసి వచ్చింది. ప్రవక్త అయిన అననీయ చేత పరిశుద్ధాత్మ ద్వారా పౌలు యొక్క కళ్ళు భౌతికంగా, ఆధ్యాత్మికంగా తెరవబడ్డాయి. బాప్తిస్మంలో పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. నాశనం చేయాలని కోరిన సువార్తను ఇప్పుడు అనేకులకు వ్యాప్తి చేయడానికి అంకితమైనటువంటి క్రొత్త జీవితాన్ని ప్రారంభించాడు. పౌలు జీవితం తన బలమైన సాక్ష్యంతో మొదలై అంతరంగంలో దేవుని విషయంలో కలిగి ఉన్న తీవ్రతతో క్రీస్తును గుర్చిన విశ్వాసం జత చేయబడినప్పుడు అది ఒక శక్తివంతమైన నిదర్శనంగా మారిపోయింది. లెక్కలేనన్ని పరీక్షలు, కష్టాలు ఎదురైనప్పటికీ, హింస, జైలు శిక్ష లేదా ఓడ బ్రద్దలైన సందర్భాలు ఎదుర్కొన్నప్పటికీ పౌలు తన అచంచల విశ్వాసంలో స్థిరంగా నిలబడగలిగాడు. నిర్భయంగా అనేకులకు సువార్తను ప్రకటించాడు. వారి నేపథ్యంతో సంబంధం లేకుండా సంఘాలను స్థాపించి నేటి విశ్వాసులకు మార్గనిర్దేశం చేసే ఎన్నో పత్రికలను కూడా వ్రాయడం మొదలుపెట్టాడు. అయితే చరిత్రలో పౌలు మరణం గురించి ఎక్కడా కూడా అంతగా ప్రస్తావించబడలేదు. కానీ అతను రోమాలో శిరచ్ఛేదనం చేయబడ్డాడని, క్రీస్తు కొరకు అమరవీరుడుగా మరణించాడని కొన్ని పుస్తకాల్లో వ్రాయబడ్డాయి. అతని మరణం బహుశా క్రీస్తు శకం 64లో ఆనాడు రోమా నగరంలో జరిగిన గొప్ప అగ్ని ప్రమాదం తరువాత రోమా చక్రవర్తి నీరో ఆదేశించిన క్రైస్తవుల మరణశిక్షలో ఇది కూడా భాగమై ఉండవచ్చని గ్రహించగలం. ప్రియ స్నేహితులారా, ఆనాటి పౌలు యొక్క బోధలు మరియు చర్యలు క్రీస్తుకు మన స్వంత అంకిత భావాన్ని అంచనా వేయడానికి సవాలుగా ఉన్నాయి.
అపోస్తలుడైన పౌలు తన అనుభవాలను రాస్తూ గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను అంటాడు. అసలు సువార్త వ్యాప్తి కోసం మనం అన్నిటినీ వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? క్లిష్ట పరిస్థితుల్లో మనల్ని నడిపించే దేవుని అచంచలమైన శక్తిపై మనకు పూర్తి నమ్మకం ఉందా? ఇటువంటి భావాలు ఉన్నప్పుడే పౌలు వలె మనం కూడా దేవుని కొరకు పనిచేసే పాత్రగా పరిశుద్ధాత్మ ద్వారా మార్గనిర్దేశం చేయబడే ఎన్నో ప్రణాళికలకు మనం పూర్తిగా లొంగిపోవడానికి సిద్ధంగా ఉంటాము. నేనంటాను, పౌలు జీవిత సాక్ష్యం ద్వారా దేవుని అద్భుతమైన కృపకు ఎవరు అతీతం కాదండి. అతని అద్భుతమైన పరివర్తన అనర్హులుగా భావించే మనకు ఆశాజ్యోతిగా సహాయపడుతుంది. దేవుని కృప అన్ని పరిమితులను అధిగమిస్తుందని, ఇతరులకు సేవ చేసే అర్థవంతమైన జీవితాన్ని పునరుద్ధరించడానికి, మార్చడానికి మరియు మనల్ని సన్నద్ధం చేసే శక్తిని కలిగి ఉందని గ్రహిద్దాం. దేవుని కృప మీపై మెండుగా కుమ్మరించబడునుగాక. ఆమేన్.